హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే చామదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే మట్టి లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా అయితే కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ అయితే రానిస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా కానైతే మనకి దుంప అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. ఈలోపు విజిల్ వచ్చే లోపు అయితే నేను చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ విజిల్స్ అయితే అయిపోయాయండి. చూడండి, 3 విజిల్స్ అయ్యాక ఇలా ఎక్కువసేపు అయితే కుక్కర్లో ఉంచకుండా ఒక 2 మినిట్స్లో అయితే మూత ఓపెన్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఆ వేడికి ఇంకా మెత్తగా అయిపోతాయి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా, తొక్క కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే తొక్కలన్నీ ఒలిచేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేయాలండి ఈ సైజులో పులుసుకైతే. నెక్స్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా టమాటాలండి, కొంచెం పోపు దినుసులు. నెక్స్ట్ అయితే నేను అదే కుక్కర్ మళ్ళీ క్లీన్ చేసి ఇందులోనే పులుసు అయితే ప్రిపేర్ చేసేస్తానమాట. పులుసుకి కొంచెం ఆయిల్ అయితే కొంచెం వేసుకోవచ్చండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఒక 3 అయితే ఎండుమిర్చి చీలికలు వేసాను. నెక్స్ట్ అయితే కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్లో అయితే ఫ్రై చేసుకొని టమాటా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ చామదుంపలతో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. చామదుంపలు ఫ్రై అయితే మనకు సాంబార్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పులుసు ఒక రకమైన టేస్టు, ఫ్రై ఇంకో రకమైన టేస్ట్ అండి. చాలా బాగుంటుంది ఫ్రై కూడా. ఈసారి వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా చామదుంప పులుసు అయితే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటాలు అయితే వేసుకొని కొంచెం అయితే మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని మనం మూత పెట్టుకుంటే టమాటా అనేది మగ్గుతుంది. ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ ఏంటంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా టమాటా అయితే మెత్తగా చూసారా వేగిపోయింది. ఇలా వేగాక మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న చామదుంప ముక్కలు అయితే ఇందులో వేసుకొని ఉప్పు, కారం, పసుపు సరిపడంత వేసుకొని కొద్దిగా అటు ఇటు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూడండి, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా చక్కగా నీట్గా ఇవి ఒలుచుకున్నాక కూడా ఒకసారి వాటర్లో మనం డిప్ చేసుకుంటే ఏమైనా మట్టి ఉంటే పోతుంది అన్నమాట. ఈ విధంగా కలుపుకున్నాక తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇలా మనం బెండకాయ పులుసు, చామదుంపల పులుసు అవనివ్వండి, ఎగ్ పులుసు కానీ, ఏవైనా ఉల్లిపాయల పులుసు కానీ, ఇలా మనం పులుసులు చేసుకునేటప్పుడు కంపల్సరీ మనం ఒక హాఫ్ టీ స్పూన్ కానీ కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ టేస్ట్ అనేది మంచిగా బ్యాలెన్స్ అయ్యి ఆ బెల్లం వేయడం వలన మనకి పులుసు అనేది మంచి టేస్ట్లో వస్తుంది అనమాట.
మీరు ఎప్పుడైనా గమనించండి, మనం పులుసు ప్రిపేర్ చేసేటప్పుడు ముందు ఒకసారి టేస్ట్ చేయండి పులుసు. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. అంత ఈ పులుసుకైతే ఆ మాత్రం బెల్లం అయితే సరిపోతుంది. అలా బెల్లం వేసాక నెక్స్ట్ టేస్ట్ అయితే మీరు టేస్ట్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. నేనైతే ఇప్పుడు కొద్దిగా చామదుంపలు వేగిపోయాక మనం ఇందాకైతే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, అదైతే చింతపండు పులుసు అయితే తీసుకొని ఇందులో వేసుకున్నానండి. కొంచెం పలచగా పెట్టుకుంటే కొద్దిగా మరిగేసరికి మనకు చిక్కగా ఈ విధంగా అవుతుంది. చూడండి, నేనైతే కొంచెం ఒక్క పూటకని చెప్పి నేను చాలా చిక్కగా అయితే పెట్టానండి. ఈ విధంగా చూడండి, ఇందులో దుంప ముక్కలు కూడా చాలా బాగుంటాయి. దీంతో మనం అప్పడంతో పాటు తినేస్తే సరిపోతుంది, మనకి ఫ్రై కర్రీ కూడా అవసరం లేదు. చూడండి, బెల్లం ఈ మాత్రం బెల్లం అనమాట ఈ పులుసుకైతే. అంతేనండి. ఇలా బెల్లం యాడ్ చేసుకున్నాకైతే టేస్ట్లో అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కూడా ప్లీజ్ ట్రై చేసి చూడండి ఈ విధంగా. పులుసు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇంక సర్వ్ చేసేసుకోవడమే అయిపోయిందండి పులుసు అయితే. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుంటే దీని మీద మనకి ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఇదైతే ఇంచుమించు కర్రీలా కూడా ఉంటుంది అనమాట. ఎందుకైతే నేను చిక్కగా చేసుకున్నాను, ఇంకా కొంచెం పలచగా చేసుకున్నా కూడా బాగుంటుంది. చేమదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thanks అండి. Thank you for watching friends. నా ఛానల్ ఇంకా సపోర్ట్ చేసి ముందుకైతే తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Bye friends, bye.